రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న గిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా నకిరేకల్లు మండలం త్రిపురాపురం గ్రామానికి చెందిన మిరియాల వెంకటేశ్వరరావు గారు అనే రైతు సోదరుడివి. వీరి ఊరు నర్సరావుపేట నుండి ఇరవై కిలోమీటర్లు, నకిరేకల్లు మండలం నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రెండిట్లో హైట్గా ఉన్న గిత్త పాల పళ్ళ మీద ఉంది. రెండవది రెండు పళ్ళు మాత్రమే వేసిందని చెప్పారు. హైట్గా ఉన్న పాలపళ్ళ గిత్త మంచిగా పోషణ చేస్తే పందానికి కూడా ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. ఈ రెండు గిత్తలు బండి లాగడం, అరకతోలడం వంటి పనులు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. అన్ని వ్యవసాయ పనులు అలవాటు ఉన్నాయని చెప్పారు. వీటి పనితనం చూసి నచ్చిన తర్వాతే కొనుక్కోవచ్చని రైతు చెప్పారు. వెంకటేశ్వరరావు గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. ధర మెన్షన్ చేయలేదు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు, అలానే వీటి గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.